Hey guys, welcome to packing and shifting vlog. మళ్ళీ ఇంకో ప్లేస్కి TRANSFER అయితే అయిపోయిందనమాట. 24 మూవీలో సూర్య చెప్పినట్టు I'm a watch maker, ఇవన్నీ మాకు మామూలే అని అంటారు కదా, అట్లనే yes we are government employees, ఈ TRANSFERS ఇవన్నీ మాకు మామూలే. రైమింగ్ భలే ఉంది కదా. <laughs> వెళ్ళామా ఉన్నామా మళ్ళీ సర్దామా అన్నట్లుంటుంది అనమాట మా పరిస్థితి. మాకు ఎవ్రీ 2 to 3 ఇయర్స్కి TRANSFERS ఉంటాయి. సో వెళ్ళాక ఆ ప్లేస్లో అన్నీ కూడా సర్దుకొని సెట్ చేసుకొని ఫ్రెండ్స్ అవుతారు. ఈలోపు మళ్ళీ మా ఆయన TRANSFER ఆర్డర్ పట్టుకొని వస్తారు. అట్లుంటుంది మరి మా తోటి. ఇక్కడ చూస్తున్న ఈ ప్యాకింగ్స్ అన్నీ కూడాను నేనే చేసుకున్నానండి. ఎందుకంటే వన్స్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తే ఏంటంటే డబ్బా డబ్బా అన్ని డబ్బాలో పడేస్తారు. సో మనకి దేంట్లో ఏది ఉంది అనేసి కనుక్కోవడానికి, అది మళ్ళీ సర్దుకోవడానికి ఒక వారం పడుతుంది. సో అందుకనే నేను ఎప్పుడు కూడాను ఇలా మాకు ఎప్పటికప్పుడు ఉంటాయి కాబట్టి TRANSFERS, ఆ డొక్కులు అనేటివి నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో ఇక్కడ కిచెన్లో ఉన్న చూస్తున్న ఐటమ్స్ అన్నీ కూడాను నేనే సర్దుకున్నాను. అండ్ గ్లాస్ ఐటమ్స్ అక్కడ చూపిస్తున్నాను కదా, అవి మట్టుగానే పక్కన పెట్టాను అనమాట. సో that వాళ్ళు బబుల్ ర్యాప్ అదంతా చేసి నీట్గా సర్దుతారు. అందుకని చెప్పేసి గ్లాస్ ఐటమ్స్ వరకు పక్కన పెట్టేశాను. వేరేవన్నీ కూడా ఇట్లాంటి పెద్ద పెద్ద గోను సంచులు ఉన్నాయి, అలాంటి సంచుల్లోనే గిన్నెలన్నీ కూడాను పెట్టేశాను. పూజకి సంబంధించిన అవన్నీ కూడా ఒక డొక్కులో పెట్టుకున్నాను. అండ్ అలానే స్పైసెస్, మనం రోజు వాడుకునే ఉప్పు కారాలు పసుపులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఒక డొక్కులో పెట్టుకున్నాను. అలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నాను అనమాట. అండ్ అలానే బట్టలన్నీ కూడాను ఒక దాంట్లో పెట్టుకున్నాను. సో అట్లా స్టేషనరీ ఐటమ్స్, బుక్స్, పిల్లల టాయ్స్ అవన్నీ ఒక దాంట్లోని, అట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు ఇట్లా సెగ్రిగేట్ చేసుకొని పెట్టేసుకుంటే ఏంటంటే మనం అక్కడ వన్స్ అక్కడికి వెళ్ళినాక, ఆ ప్లేస్కి వెళ్ళినాక ఒక బాక్స్ ఓపెన్ చేస్తే ఇది అని మనకి అర్థమైపోతుంది. సో that ఈజీగా మనం దేనికది సర్దేసుకోవచ్చు అనమాట. సో నేను ఎప్పుడు కూడాను ఇలానే చేస్తాను. సో మీకు ఈ టిప్ ఏమైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా మీతో కూడా షేర్ చేశాను. అండ్ అలానే బట్టలు అన్నీ కూడాను పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉంటాయి కదా మన దగ్గర, సూట్ కేసెస్ అలాంటి వాటిలో అన్నిటిలోని పెట్టేశాను అనమాట. సో ఒకవేళ ఇట్లాంటి షెల్ఫ్ల్లోని గట్ల బట్టలు మనం పెట్టలేదు అనుకోండి, సర్దలేదు అనుకోండి, వాళ్ళు ఒక పెద్ద డొక్కు తీసుకొని అవన్నీ వచ్చి పడేస్తారు ఇట్లా. అవి మళ్ళీ మనం వేరే ప్లేస్కి వెళ్ళినాక మళ్ళీ మడత పెట్టుకొని సర్దుకొని ఇవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది. బట్ నేను ఇలా ఫాలో అవుతాను. సో మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా షేర్ చేస్తున్నాను అనమాట. సో అది కిచెన్, ఇది బెడ్రూమ్, ఇదంతా హాల్, అండ్ అదొకటి ఇంకో బెడ్రూమ్. సో అట్లా ఇది 2 BHK home tour, independent house అనమాట. సో అవుటర్ స్పేస్ అంతా కొంచెం ఎక్కువగా వస్తుంది మాకు.
పెద్ద పెద్ద like electronic and electrical items like washing machine కావచ్చు, ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్, సో ఇలాంటివి, సోఫా సెట్స్ కానీ ఇలాంటివి ఏంటంటే మనం అవి సర్దుకోలేం కదా, <laughs> వాటిని మనం ర్యాపింగ్ అదంతా మనం చేయలేం కాబట్టి వాళ్ళు వచ్చి ఆ పెద్ద పెద్దవన్నీ నీట్గా సేఫ్టీగా చేయాల్సిన దాంట్లో విధంగా చేసేసి నీట్గా packing అది చేస్తారనమాట. సో ఇలాగా లారీలోకి వన్ బై వన్ ఎక్కించేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడాను మేము ఏదైతే హౌస్లో దిగామో ఆ హౌస్కి కూడాను వచ్చేసాయి లగేజ్ కూడాను.
ఏ రూమ్లో ఆ రూమ్లోవి సెట్ చేస్తున్నారు. అంటే బెడ్వి అవన్నీ కూడాను, బెడ్కి సంబంధించిన అవన్నీ బెడ్రూమ్లో, కిచెన్కి సంబంధించిన యూటెన్సిల్స్, బస్తాలు అవన్నీ కూడా కిచెన్లో, అట్లా అన్నీ సర్దుతున్నారు అనమాట. సో అంతే అయితే ఈ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మేము ఏ హౌసెస్ చూసాము అండ్ మేము ఏ హౌస్లో దిగాము అన్నదంతా కూడాను మీతో షేర్ చేసుకుంటాను.
ఏ టైప్ ఆఫ్ హౌసెస్లోకి మనం మారాలి అండ్ ఎటువంటి హౌసెస్ని మనం చూస్ చేసుకోవాలి అన్న దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే.